ఎప్పుడు హెచ్చమనాయక ప్రోలయనాయక రుద్ర అంటూ కత్తులు గుర్రాలు ఏనుగులు యుద్ధాల కథలేనా, కొంచెం సరదా కథలు ఏవీ లేవా అనుకుంటారేమో అని కృష్ణా కళ్యాణమని ఈ కామెడీ లవ్ ఎంటర్టైనర్ కథ మీకోసమే. ఈ కథ విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ నచ్చితే ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇక కృష్ణ కళ్యాణం కథలోకి వెళ్దాము.
కౌసల్య సుప్రజ రామ అంటూ సుప్రభాతం వినిపిస్తూ ఉండగా భద్రాచలం శ్రీరాముని ఆలయంలో చెంచిరెడ్డి ఆ దేవునికి తన కూతురు రాధ, అల్లుడు కృష్ణ పేరు మీద అర్చన చేయించి పూజ పూర్తయి పూజారిచ్చిన హారతి తీసుకుని, భగవంతుడా, మా అమ్మాయికి మంచి భర్త దొరికాడు, కాని అతడి జాతకంలో రెండుసార్లు పెళ్ళవుతుందనుంది. ఆ జాతకం మార్చి నా కూతురు అల్లుడు ఎప్పుడూ ఇలాగే సుఖ సంతోషాలతో ఉండేలా ఆశీర్వదించు స్వామి అని కోరుకుంటుండగా టంగుమని గుడిగంట మోగింది. కృష్ణ నిద్రలేచాడు. ఒళ్ళు విదిలించుకొని తన మొబైల్లో టైం చూశాడు. ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాలైంది. తేదీ నవంబర్ ఇరవై రెండు వేల పద్దెనిమిది అని ఉండటం చూసి ఇన్నాళ్లుగా ఎప్పుడూ చిన్న రిపేర్ కూడా రాని తన Nokia double one double zero mobile తప్పు తేదీ చూపిస్తోందేంటా అని తేదీని నవంబర్ ఇరవై రెండు వేల తొమ్మిదికి తిరిగి సెట్ చేసి దాన్ని పక్కన పెట్టి, ఓరినాయనో అప్పుడే ఆరైంది, ఇంకా స్నానం చేయాలి, వంట చేయాలి, ఎనిమిది గంటలకంతా డైరీ ల్యాబ్లో ఉండాలి అని గొణుగుతూ నోట్లో బ్రష్ వేసుకుని టాయిలెట్లోకి పరిగెత్తాడు. ఒకే సమయంలో రెండు పనులు పూర్తి చేసేయాలని అతడి ఆలోచన. కృష్ణకు సమయమే కాదు, ప్రతి ఒక్కటి పొదుపుగా వాడాలి, దేన్ని వృధా చేయకూడదని అతడి మనస్తత్వం. రైస్ కుక్కర్లో బియ్యం వేసి అన్నమయ్యేలోపు అలా జాగింగ్కి వెళ్ళటానికి సిద్ధమై అలా రోడ్ మీదకొచ్చి చుట్టూ చూశాడు. అదేంటి రాత్రికి రాత్రే ఈ రోడ్డులో ఇంత మార్పొచ్చిందేంటి? ఒక్క రాత్రిలోనే రోడ్డుకి ఆనుకొనున్న షాపులను కూలదోయటం, రోడ్డు విస్తరించడం ఎలా చేశారబ్బా అని తనలో తాను గొణుక్కుంటూ ఆశ్చర్యపోయి అలా అరగంట జాగింగ్ పూర్తి చేసుకుని వచ్చే ఎప్పటిలాగానే దారిలో మంగమ్మ కర్రీ పాయింట్లో కాస్త సాంబార్ పార్సల్ తెచ్చుకోవడానికి అటు వెళ్ళాడు. అక్కడ మంగమ్మ బదులు ఎవరో ఒక అమ్మాయి ఉండటం చూసి, ఆ ఎవరైతే మనకెందుకులే అనుకుని, అమ్మా కాస్త పప్పు కాని సాంబార్ కాని ఐదు రూపాయలకు పార్సల్ కట్టివ్వు అన్నాడు. ఆ అమ్మాయి అప్పటికే వచ్చిన వారికి కర్రీస్ కట్టిస్తూ బిజీగా ఉండటంతో కృష్ణ వైపు చూడకుండానే, ఐదు రూపాయలకు కర్రీస్ ఇవ్వటం లేదండి, పప్పు ఇరవై రూపాయలు, సాంబార్ పదిహేను రూపాయలు అనగానే కృష్ణ అదిరిపడి, రాత్రికి రాత్రే ఐదు రూపాయల నుంచి పప్పు ఇరవై రూపాయలకెలా పెంచేశారండి బాబు? నా కర్మ కాకపోతే ఇంకేం చేస్తాం, నాకా ఈ కర్రీస్ చేయటం రాదు, వేరే దారి లేదు, ఇంకేం చేస్తాం, ఇరవై రూపాయలకే ఇవ్వండి అన్నాడు కృష్ణ.
అప్పుడు ఆ అమ్మాయి కాస్త చిరాకుగా తలపైకెత్తి కృష్ణను చూసింది. అతన్ని చూడగానే ఏదో గుర్తు చేసుకుంటున్నట్టు ఒక క్షణమాగి, అంకుల్ మీరు అని అనింది. అంకుల్ అనే మాట వినగానే కృష్ణ తన చుట్టూ తల తిప్పి ఒకసారి చూసుకొని తను తప్ప తనకన్నా పెద్దవాళ్లు ఎవరూ అక్కడ లేకపోవడంతో కాస్త చిరాకుగా ముఖం పెట్టి తన చూపుడు వేలు తనవైపే చూపించుకుంటూ అంకుల్ అన్నది తననేనా అన్నట్టు తల చిన్నగా కిందికి పైకి ఆడించాడు. అంకుల్ మీరు కృష్ణగారు కదా అని ఆ అమ్మాయి మరోసారి తనని అంకుల్ అనటంతో ఎద్దులా ఉన్న ఆ అమ్మాయి నన్ను అంకుల్ అంటోందేంటని కాస్త చిరాకుపడినా పైకి మాత్రం చిన్నగా హీ అన్నట్టు బలవంతంగా ఒక నవ్వు నవ్వి, అవునమ్మా నేను కృష్ణనే అన్నాడు. నేను మీకు గుర్తున్నానా? నేను లల్లిని. చిన్నప్పుడు స్కూల్ ఫీజు కోసం మా అమ్మ ఇబ్బంది పడుతూ ఉంటే ఒకసారి మీరు ఫీజు డబ్బులిచ్చి సాయం చేశారు. మీరసలు కర్రీస్కి డబ్బులే ఇవ్వక్కర్లేదు, మీరు కర్రీస్ తీసుకుని వెళ్ళండి అన్నది ఆ అమ్మాయి. అయ్యో, అప్పుడేదో చేయాలనిపించి సాయం చేశానండి, దానికిప్పుడిలా చేయాల్సిన అవసరం లేదు, పర్వాలేదు, కర్రీస్కి డబ్బులు తీసుకోండి అని ఆ అమ్మాయికి ఎంత చెప్పినా ఆమె కృష్ణ నుంచి డబ్బులు తీసుకోవడానికి ఇష్టపడలేదు. అయ్యో అంకుల్ ఏం కాదు, పర్వాలేదు, మీరు కర్రీస్ తీసుకెళ్ళండి చాలు అని చెప్పి ఆ అమ్మాయి అక్కడికి వచ్చిన మరొకరికి కర్రీస్ కట్టివ్వటంలో బిజీ అయిపోయింది. దాంతో అతడు చేసేదేమీ లేక ఆ కర్రీ పార్సల్ కవర్ తీసుకుని ఆరు నెలల కింద చూశాను, పదేళ్ల చిన్న పాపలా ఉన్న ఈ లల్లి ఎంత తొందరగా ఇంత పెద్దగా పెరిగిపోయిందో, అయినా ఈ అమ్మాయిలు కళ్ల ముందే గుర్తుపట్టలేనంత ఎదిగిపోతూ ఉంటారు అనుకుంటూ కృష్ణ తన ఇంటికి బయలుదేరాడు. అతడు ఇంటికి వెళ్లేసరికి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అన్నం సిద్ధమైంది. అన్నం పెట్టుకుంటుండగా ఒక అమ్మాయి వచ్చి అతన్ని వెనక నుండి కౌగిలించుకుంది. ఒక అమ్మాయి కౌగిలించుకుంటే ఇంత హాయిగా ఉంటుందా అని అనుకుంటూ కృష్ణ తనను తాను మరిచిపోయి అలాగే నిలబడిపోయాడు. అప్పుడు ఆ అమ్మాయి, ఏంటండి ఏం మాట్లాడరు, రెండు రోజులని చెప్పి మూడు రోజులు మా నాన్నతో భద్రాచలం వెళ్ళానని కోపమా అనటంతో కృష్ణ ఉలిక్కిపడి ఈ లోకంలోకొచ్చి ఒక్కసారిగా ఆ అమ్మాయి కౌగిలి నుండి విడిపించుకొని ఆమెను వెనక్కి తోసేశాడు. దాంతో అరే ఏమైందండి, ఎందుకు అలా తోసేశారు అన్నది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ముఖం చూడగానే ఆ ముఖం తనకు బాగా తెలిసిన ముఖమే. దాంతో ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ నువ్వు అని అన్నాడు. నేనండి రాధను, ఎవరూ తెలియని దాన్ని చూస్తున్నట్టు అలా చూస్తున్నారేంటి అన్నది ఆ అమ్మాయి. రాధనా? అవును. నువ్వెవరు రాధ అంటున్నావు? చూడటానికి నా ప్రేమలాగా ఉన్నావు. ఈ రాధెవరు?
అదేంటండి ఏం తెలియని వాడిలాగా అలా అంటున్నారు? నేనే కదా ప్రేమరాధని అన్నది రాధ కాస్త కంగారుగా ముఖం పెట్టుకొని. చూడండి, మీరెవరో నాకు తెలీదు. చూడ్డానికి అచ్చం నా గర్ల్ ఫ్రెండ్ ప్రేమలాగా ఉన్నారు. ఇన్ఫాక్ట్ మీరెవరో కూడా నాకు తెలీదు అని కృష్ణ అనటంతో రాధకు కాస్త కోపమొచ్చి కృష్ణ షర్ట్ కాలర్ పట్టుకొని, మనకు పెళ్ళై తొమ్మిదేళ్లయింది, ఏడేళ్ల కొడుకు కూడా ఉన్నాడు, ఇలా మాట్లాడుతున్నారేంటండి? అసలేమైంది మీకు? మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా అన్నది. ఆమె అలా అనటంతో కృష్ణ ఉలిక్కిపడి, ఓయ్ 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 ఆపు, ఏదేదో మాట్లాడుతున్నావేంటి? నువ్వెవర్ని చూసి ఎవరనుకుంటున్నావు? నాకింకా పెళ్లి కాలేదమ్మా, నువ్వేదో పొరపాటు పడుతున్నావు. ముందు నా కాలర్ వదులు, ఎవరైనా చూస్తే బాగుండదు. రాధెవరో నాకు తెలీదు, మీరు మర్యాదగా బయటకు వెళ్ళండి అని కృష్ణ అనటంతో రాధకు మరింత కోపం వచ్చి, సరదా కూడా అలా అనకండి, నాకు బాధేస్తుంది. నేనెవరో మీకు తెలీదా తెలీదా అన్నది. దాంతో కృష్ణ తన షర్ట్ కాలర్ ఆమె చేతుల నుండి విడిపించుకొని గట్టిగా ఆమె చెంప మీద కొట్టి, పోనీ పాపం ఎవరో అమ్మాయి పాపం ఏదో పొరపాటు పడుతోందనుకుంటే ఏదేదో మాట్లాడుతున్నారు మీరు. నేనింతవరకు ఏ అమ్మాయి మీద చెయ్యి చేసుకోలేదు, కాని కొడితే కాని మీరు చెప్పింది వినేలా లేరు. నేనిప్పటికే నా ప్రేమ నాకు దూరమైందనే బాధలో ఉంటే మీ గోలమిది. నిజంగానే మీరెవరో నాకు తెలీదు, మర్యాదగా బయటకు వెళ్ళండి అన్నాడు కోపంగా. అంతే, ఆ క్షణం రాధ తల మీద పిడుగుపడినట్టు అలా నిలబడిపోయింది. ఇలా లాభం లేదనుకొని కృష్ణ ఆమె చెయ్యి పట్టుకొని అలా లాక్కొని వెళ్లి గడప దాటించి తలుపు వేసేశాడు. దాంతో ఆమెకు ఏం చెయ్యాలో తెలియక ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. తరువాత కృష్ణ, ఇలాంటి జనాలు కూడా ఉంటారేమో, దేశం మీద ఎవర్నంటే వాళ్ళని పట్టుకొని నా భర్త అనేవాళ్లు అని అనుకుంటూ తాను పార్సల్ తెచ్చుకున్న సాంబారుతో భోజనం చేసి టైం అవుతుండటంతో తను ఉద్యోగం చేసే పాల డైరీకి బయలుదేరాడు. డైరీలోకి వెళ్ళగానే గుడ్ మార్నింగ్ సార్ అని ఒక బట్టతల అతడు పలకరించాడు. అతడి ముఖం ఎప్పుడో ఎక్కడో చూసినట్టుంది, కాని గుర్తు రావటం లేదు. దాంతో కృష్ణ కాస్త అనుమానంగా ముఖం పెట్టి, మీరు అన్నాడు. అదేంటి సార్, నేను శంకర్రావుని, నన్ను గుర్తుపట్టలేదా? ఓ శంకర్రావు గారు మీరా? ఇదేంటండి నిన్నటిదాకా బాగానే ఉన్నారు కదా, సడన్గా బట్టతలొచ్చేసిందేంటండి? నాకు బట్టతలొచ్చి రెండేళ్లయింది సార్, ఈరోజే కొత్తగా చూస్తున్నట్టు మాట్లాడుతున్నారేంటి సార్? ఏంటి రెండేళ్లయిందా? శంకర్రావు గారు మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా? నేను మిమ్మల్ని రెండేళ్లుగా చూస్తూనే ఉన్నాను కదండి. అసలు నిన్న కూడా బాగానే ఉన్నారు, ఏమిటో లేండి. ఇంతకీ మన మేనేజర్ గుప్తా సార్ వచ్చారా? గుప్తా సారెవరు సార్? అదే శంకర్రావు గారు, మన ప్లాంట్ మేనేజర్ శ్రీనివాస్ గుప్తా గారు. శాడిస్టులా మనల్ని వేధిస్తుంటాడు కదా. నా ఆరోగ్యం కాదు సార్, మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా. గుప్తా గారు పోయారు, పోయి ఇప్పటికీ నాలుగేళ్లయింది. మన హెడ్ ఆఫీస్ విజయవాడ నుండి కుమార్ గారు వచ్చారు. ఆయన ఇప్పుడు మన ప్లాంట్ మేనేజర్. ఆయన చాలా మంచివాడు కూడా.
అదేంటి, మన హెడ్ ఆఫీస్ను విజయవాడకెప్పుడు మార్చారు? ఆంధ్ర తెలంగాణ విడిపోయాక కంపెనీ కంఫర్ట్ కోసం హెడ్ ఆఫీస్ని విజయవాడకు మార్చారు కదండి. మీరు కూడా రెండు మూడు సార్లు మీటింగ్కు కూడా వెళ్ళొచ్చారు కదా. ఏంటి, ఆంధ్ర తెలంగాణ విడిపోయిందా? ఈ మధ్య న్యూస్ ఫాలో అవ్వక బయట విషయాలు చాలా తెలుసుకోలేకపోయాను శంకర్రావు గారు. అదేంటి సార్, తెలంగాణ వచ్చి నాలుగైదేళ్లవుతుంది, మీకు తెలీదా? నాలుగైదేళ్లెందుకైంది శంకర్రావు గారు? మన ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి రెండు మూడు నెలలే కదా అవుతుంది. పాపం మన ముఖ్యమంత్రి రోశయ్య గారు కేసీఆర్ గొడవ పడలేక తెలంగాణ ఇచ్చేశాడేమో కదండీ. మన ముఖ్యమంత్రి రోశయ్య కాదు సార్, చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారా? అదేంటి శంకర్రావు గారు, నాయుడు గారు ఎలక్షన్స్లో ఓడిపోయారు కదా, సీఎం ఎలా అయ్యారండి? నాయుడు గారు ఓడిపోవడం ఏమిటి సార్? పాపం మన సినీ హీరో జూనియర్ ఎన్టీఆర్ ప్రచారంలో పాల్గొన్నారు. పాపం ఆయనకు ఆ మధ్య యాక్సిడెంట్ కూడా అయ్యి చాలా రోజులు హాస్పిటల్లో కూడా ఉన్నాడు. అప్పుడు జనాలను చూసి టీడీపీనే గెలుస్తుంది అనుకున్నాను, కానీ కాంగ్రెస్ గెలిచింది. మన రాజశేఖర్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత రోశయ్య గారే కదండి సీఎం అంటూ కృష్ణ ఇంకా ఏదేదో చెప్పబోతూ ఉండగా ల్యాబ్లో నుండి సుబ్బారావు ఏదో పనుందంటూ కృష్ణను పిలవటంతో ఇప్పుడే వస్తాను శంకర్రావు గారు అని చెప్పి ల్యాబ్లోకి వెళ్ళాడు కృష్ణ. టీడీపీ ఎప్పుడో ఓడిపోయిన న్యూస్ గురించి ఈయన ఇప్పుడు చెబుతున్నాడేంటో అనుకుంటూ శంకర్రావు తన పనిలో తాను మునిగిపోయాడు.
కృష్ణ కళ్యాణం తరువాత ఎపిసోడ్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియచేయండి. Thank you. తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.